విద్యార్థులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియో నందు సంఖ్యాక శాస్త్రం చాప్టర్ నుంచి ఉదాహరణ 7వ క్వశ్చన్ను ఏ విధంగా సాధించవచ్చో నేర్చుకుందాం. ముందుగా గమనించండి ఒక్కసారి. ఈ కింది పౌనపుణ్య విభజనం యొక్క అంకగణిత మధ్యమము 7.5 అయితే ఏ విలువను కనుగొనుము. మరి అంకగణిత మధ్యమానికి సూత్రం నేర్చుకున్నాం కదా, X bar is equal to sigma X by N, sigma X by N, రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. మరి ఈ సూత్రాన్ని ఎప్పుడు ఉపయోగిస్తాము? దత్తాంశంలో ఇచ్చినటువంటి రాసులు అవర్గీకృత దత్తాంశం ఇచ్చినప్పుడు నేర్చుకున్నాం. ఒకవేళ అవర్గీకృత దత్తాంశాన్ని పౌనపుణ్య విభజన పట్టిక రూపంలో ఇచ్చినప్పుడు మరొక ఫార్ములా నేర్చుకున్నాం కదా, sigma FI XI by sigma FI. అంటే ఇప్పుడు మనం ఏ ఫార్ములా ఉపయోగించాలి? రెండో ఫార్ములాను ఉపయోగించుకుని అంకగణిత మధ్యమం తెలుసుకోవడం జరుగుతుంది. మరి ముందుగా ఇచ్చినటువంటి దత్తాంశాన్ని హారిజంటల్గా ఇచ్చింది కదా, దీన్ని వర్టికల్గా గీసుకుంటాం. మొదటి కాలంలో మార్కులు అనేది ఎక్స్ఐ అవుతుంది, విద్యార్థుల సంఖ్య ఎఫ్ఐ అవుతుంది. మూడో కాలం లోపల ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ తెలుసుకుంటాం. చూడండి ఒక్కసారి. మరి ఇప్పుడు పట్టిక గీసుకున్నాం. ముందుగా 5 మూడుల మొదటి తరగతి యొక్క మధ్య విలువను మొదటి తరగతి యొక్క పౌనపుణ్యాన్ని గుణిస్తాం. 5 మూడుల 15, 6 పదుల 60. నెక్స్ట్ ఇది 17 ఏడుల 119. నెక్స్ట్ గమనించండి ఒక్కసారి, 8 ఇంటూ ఏ 8 ఏ అవుతుంది. అయితే మరి దీన్ని ఏం చేయాలంటే బాక్స్లో చివరికి రాయాలి. ఎందుకు రాయాలి అంటే కొన్ని సందర్భాలలో మనం ఏం చేస్తామంటే ఈ మధ్యలో రాసినట్టయితే ఆ 8ని కూడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చరరాశి పదం కాబట్టి సపరేట్గా రాసుకున్నట్టయితే మనం తొందరలో కూడా కూడే అవకాశం ఉండదు. 10 నాలుగుల 40. ఇప్పుడు sigma FI XI equal to ఎంత వచ్చింది చూడండి ఒక్కసారి గమనించండి. 8a చరరాశి పదం ముందు కూడుతున్నాం. నెక్స్ట్ స్థిరాంకాలను కూడండి. 2 9 11, 16, 5 12, 23, 29, 30, 306 ప్లస్ 8a. అలాగే సిగ్మా ఎఫ్ఐ పౌనపుణ్యాల మొత్తము మరి 13 30 42 ప్లస్ ఏ అవుతుంది. 42 ప్లస్ ఏ. ఓకేనా స్టూడెంట్స్? మరి 42 ప్లస్ ఏ వచ్చింది. Sigma FI XI is equal to 8a plus 306. ఈ రెండు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, X bar is equal to మనం ఏ ఫార్ములా ఉపయోగిస్తాం? Sigma FI XI by sigma FI. ఈ ఫార్ములా ప్రకారం మరి సగటు ఇవ్వడం జరిగింది. 7.5 ఇచ్చింది కాబట్టి సగటు రాసుకున్నాం. సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ ఎంత వచ్చింది? 8a plus 306 by 42 ప్లస్ ఏ వచ్చింది, 42 ప్లస్ ఏ. ఓకే, ఇప్పుడు 7.5 ఏం రాసుకోవచ్చు? 15/2 రాసుకోవచ్చు, అంతేనా? 7.5 ఏం రాయొచ్చు? 15/2 రాసుకోవచ్చు. Is equal to 8a plus 306 divided by 42 plus a. మరి 42 ప్లస్ ఏ ఈక్వల్ టు ఇక్కడ చూసినట్టయితే ఏముంది? రెండు వైపులా కూడా రెండు భిన్నాలు ఉన్నాయి. 15/2 equal to 8a plus 306 by 42 plus a. మరి ఇది మనం 7వ తరగతిలో నేర్చుకున్నాం, ఒక చరరాశితో కూడినటువంటి రేఖీయ సమీకరణం. 8వ తరగతిలో కూడా వచ్చినాయి. అంటే భిన్న రూపంలో ఉన్నప్పుడు ఏం చేస్తాము? అడ్డ గుణకార పద్ధతిని ఉపయోగిస్తాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మల్టిప్లై చేస్తాం. 15తో ఇంటి చేస్తాం వస్తుంది, 15 ఇంటూ 42, 15 రెండుల 30, 15 నాలుగు 60, 630 plus 15a equal to 8a plus into 2 16a plus 16a plus 306కు double 612. ఓకేనా? 612. నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు? 15a అనేది కుడివైపు వస్తుంది, 612 అనేది ఎడమవైపు వస్తుంది. 630లకి వెళ్ళి 612ను మైనస్ చేస్తే 18. 18 ఇది is equal to 16aలకి వెళ్ళి 15a minus చేస్తే 1a వస్తుంది. ఓకేనా? 18 is equal to 1a. So therefore మనకు కావాల్సినటువంటిది ఏంది? ఏ విలువ. ఏ విలువ ఎంత వచ్చింది ఇప్పుడు? 18కి సమానం అవుతుంది. ఓకేనా చిల్డ్రన్స్? మరి ఇప్పుడు అర్థమైంది కదా మనం ఏ విధంగా చేయొచ్చో. ఇప్పుడు నీట్గా రాసుకుందాము. మరి ముందుగా ఒకసారి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు చివరి లోపల నా యొక్క వెబ్సైట్ ఉంటుంది, అలాగే బ్లాగ్ స్పాట్ ఉంటుంది. ఆ రెండింటి నుంచి మీరు మెటీరియల్ కావచ్చు, అలాగే ఇంతవరకు ఫస్ట్ చాప్టర్ యొక్క నోట్బుక్ కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. మీరు డౌన్లోడ్ చేసుకుని నీట్గా నోట్స్ బుక్ రాసుకోవచ్చు. అలాగే ఈ చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నోట్బుక్ ఉంచడం జరుగుతుంది, రాసుకుందరు. ఓకే, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటారని ఆశిస్తున్నాం. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు మనకి నీట్గా రాసుకుందాం. 5 3 15, 6 10 60, 7 17 119, 8 ఇంటూ ఏ 8ఏ, 972, 10 4 40. కూడితే ఏమొచ్చింది? 306 ప్లస్ 8ఏ, ఇక్కడ 42 ప్లస్ ఏ. సూత్రం ఇక్కడ రాసుకున్నాం. రైట్ సైడ్ మీరు నోట్బుక్లో మాత్రం కింద రాసుకోండి. So 7.5 equal to 306 plus 8a by 42 plus a. దీన్ని ఏం రాయొచ్చు? 75/10 అని రాస్తాము. క్యాన్సిల్ చేస్తే ఏమొస్తుంది? మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు 15/2 వస్తుంది. So 15/2 into 306 plus 8a by 42 plus a. అడ్డ గుణకారం చేసినట్టయితే చూడండి ఏమొచ్చింది? 630 ప్లస్ 15a equal to 612 plus 16a. ఇప్పుడు 15a right side వస్తుంది, 612 అనేది లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. చూడండి ఏమొచ్చింది ఇక్కడ గమనించండి ఒక్కసారి.
చూడండి 18 is equal to A. So A equal to 18 వచ్చింది. ఓకేనా స్టూడెంట్స్? ఓకే, ఈ విధంగా మనము అంకగణిత మధ్యమం లోపల అంకగణిత మధ్యమం ఇచ్చేసి ఏ విలువ అడిగినప్పుడు సాల్వ్ చేయడం జరిగింది. Thank you students. Like, share and subscribe my YouTube channel.